ఏమండి అల్లుడు గారు?
అమ్మ ముండకానా, వచ్చే ఐదు నిమిషాలు కాలేదండి. వచ్చే ఐదు నిమిషాలైనా అయిందా? అప్పుడే మన అని వరుస కలిపేస్తున్నా మొన్న. అయినా మీరు మన అండంలో అర్థం ఉందండి.
ఏమిటండి ఓయ్?
ఎంతైనా మనం మనం వ్యాపారస్తులు, కాకపోతే పనిముట్లే తేడా.
అవునండి. పనిముట్లే? పనిముట్లు అంటే ఏమిటి బాబు గారు?
ఏమీ లేదండి, మీ వ్యాపారానికి తలగడ కావాలా, మా వ్యాపారానికి తక్కిడి కావాలా?
ఓహో అవునండి అవునండి
ఏ సరుకిస్తామా, సొమ్ము పుచ్చుకుంటామా, గల్లా పెట్లు వేసుకుంటాం, సరుకు వెళ్ళిపోద్ది.
అవునండి అవునండి అవును కదండి.
కానీ మీ వ్యాపారంలో సొమ్ము మీరే తీసుకుంటారు, మీ సరుకులు మీ.
మరి మా వ్యాపారానికండి చివరికండి బాబు గారు అవే మాటలు.
అంతేకాదండి, ఏ ట్యాక్సులు కట్టనవసరం లేని వ్యాపారం మీది, ఓల్ ట్యాక్సులు కట్టవలసిన వ్యాపారం మాది.
అవును కదండి.
అంతేకాదండి, మీకు మూడే మాకు మూడే.
ఏమిటండి అవి? ఏంటి మీకు మూడేమిటి మాకు మూడేమిటి?
కాదండి, మీకు మూడే మాకు మూడే.
ఏమిటండి అవి?
అక్షరాలండి, అక్షరాలు.
అక్షరములండి వేశ్యలమండి.
ఆ మీరెవరు కదా, మరి మేము వైన్స్.
అవునండి.
వైన్స్ వైశ్యులు కాదు, వైన్స్.
వైశ్యులండి. వైన్సులా? ఆహా.
కాకపోతే మీకు మీద ఎట్టాడు, మాకు కింద ఎట్టాడు.
ఏమిటండి అది? ఏమిటా మాటలు ఏమిటండి?
ఏమి లేదు, వేసి ఒత్తులు ఒత్తులు.
ఓ వద్దులా బాబు గారు.
ఆ వేసుల్లో యాతం మీదన పెట్టాడా, వయసుల్లో ఐదు కిందన పెట్టాడా కదా.
అవునండి, మడతట్టు పెట్టాడండి కింద.
మరి అదే నేను చెప్తున్నానండి.
అవును కదండి. ఆహా చెప్పండి.
సరే కానీ ఇంతకీ ఈ హౌస్ బిల్డింగ్ ఎవరి చేత గీయించుకున్నారు?
ఏమిటండి ఏమిటి గీయించుకునేది?
ప్లాను ప్లాను
ఓహో ప్లానా బాబు గారు, వైజాగ్ ఇంజనీర్తో గీయించామండి.
ఏంటి వైజాగ్ నుండి రప్పించారా?
అవునండి.
ఏమండి నాకు తెలియక అడుగుతాను, ఈ నర్సీపట్నం సిటీలో మీకు గీయించుకోవడానికి ఎవ్వరూ దొరకనే లేదా?
అడగండి బాబు. లేకే కదండి వైజాగ్ వెళ్ళవలసి వచ్చింది.
అవునండి, మీరు కబురు పంపించాలి కానీ ఇంజనీర్లు అంటే డాక్టర్లు, యాక్టర్లు, ఫ్యాక్టర్లు, షూటర్లు ఎవరైనా వచ్చి గీసేస్తారు. సరే కానీ
చెప్పండి.
ఒక్కడే వచ్చాడా, ఎవరినైనా తోడు తెచ్చుకున్నాడా?
తోడెందుకు బాబు గారు, అక్కడే వచ్చాడండి.
ఏంటి ఒక్కడే వచ్చి ఒక్కడే వచ్చాడు అంటే ఒక్కడే వచ్చి పని పూర్తి చేశాడు అంటే మంచి పనివాడు అన్నమాట.
ఒక్కడే ఒకడేనండి. అవునండి.
సరే కానీ లత్తప్ప, ఇంతకీ ఈ హౌస్ బిల్డింగ్ ఎవరు కట్టారు?
చెప్పండి. ఎవరంటారు ఏమిటండి? ఈ ఊరు వారేనండి మేస్త్రులు.
ఎవరు? ఆ చింతనే డప్పలనాయుడు గారు కానీ కాదు కదా
ఆయనండి,
ఆయన.
ఆయనతోనే కట్టించానండి ఈ బిల్డింగు.
అవును, వారి చేతిలో పొడవాటి బద్ద ఉండాలి.
పొడవాంటి పద్ద ఏమిటండి?
ఆ పొడవాటి బద్ద, పొడవాటి బద్ద.
ఏమిటండి మీరనేది?
అదేనండి, పొడవాటి బద్ద ఉండాలి కదా.
మేస్త్రి గారు అన్న తర్వాత తాపి ఉంటుందండి, బద్దా ఉంటుందండి.
అవునులేండి, తాపి ఉంటేనే కదా బద్ద కదిలేది.
అవును కదండి.
ఆ సరే కానీ ఆ మధ్య మహానుభావుడు గుళ్ళు గోపురాలు కడుతున్నారంటే ఏమో అనుకున్నానండి.
చెప్పండి.
ఇలాంటి గుడిసెడు దాని కొంపలు కూడా కడుతున్నారా?
ఏమిటి?
మొండ కింద బట్ట మహానుభావుడు. సరే కానీ తప్ప కరెంటు కూడా వేయించారే, జిగు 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 జిగుమంటున్నాయి.
చెప్పండి. ఇచ్చాము కదండి మరి, మరి మీలాంటి వారు వస్తారు కదా, అందుకనండి.
వస్తామన్నా ఏంటి పట్టుమని పది రోజులు కూడా ఉండదు, పట్టుమని పది రోజులు కూడా ఉండటం లేదు కదా ఈ మధ్య.
ఏమిటి కరెంట్ అండి? కరెంటు మాకు ఉంటుందండి.
మీకు ఉంటుందిలేండి, మీకు ఎప్పుడూ ఉంటేనే కదా మీ పని కార్యక్రమాలు జరిగేవి.
అవును కదండి.
సరే కానీ తప్ప ఏంటి మూడు గదులు కట్టించారేమిటి?
చెప్పండి. అవా బాబు గారు, నేను మా ఇద్దరు అమ్మాయిలు కదండి, అందుచేతను విడివిడిగా మూడు గదులు కట్టించుకున్నాను.
అవునులేండి అవునులేండి, ఎవరికది వారికి ఉంటేనే మంచిది, లేకపోతే ఒకరి ఒకరికి అయ్యే శబ్దాలు శబ్దాలు.
ఏమిటండి?
సరే కానీ తప్ప ఆ చివరి గది ఎవరిది?
చెప్పండి. అదే బాబు గారు, మా చిన్నమ్మాయి చిత్రదండి.
ఏంటి చిన్నమ్మాయి చిత్రదా?
అవునండి.
ఓహో, అరే తలుపులు మూస్తున్నాయి, తాళాలు వేస్తున్నాయి, ఇంకా చేయించుకోలేదా?
ఏమిటండి ఏమిటి చేయించుకునేది?
అదే అదే ఓపెనింగ్ ఓపెనింగ్.
ఆహా, చిన్నపిల్ల కదండి, మననే పన్నెండు పదమూడు వచ్చాయండి పిల్లకి, అందుచేతను ఇంకా ఓపెనింగ్ చేయించలేదు.
కొన్ని ఒక పని చేయలేకపోయారేటి?
చెప్పండి.
గొర్రెలు ధర్మరాజు గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయించలేకపోయారేటి?
ఆయన దగ్గర ఓపిక ఏమి లేదండి, ఓపిక లేక ఆయన కర్రట్టు నడుస్తున్నారు. మంచి ముహూర్తం చూసుకొని కబురు పెడతాను, మీరే ఎవరినో ఒకరిని తీసుకురండి.
ఏంటి మంచి ముహూర్తం చూసి కబురు పంపిస్తారా?
అవునండి.
అయితే ఓ పని చేద్దామండి, రాజాన అప్పలనాయుడు గారు చేత చేయించేద్దాం ఓపెనింగ్.
చెప్పండి. ఆ పని చేద్దామండి బాబు గారు.
మహానుభావుడు ఈ పొద్దున పుట్టినప్పటి నుండి ఓపెనింగ్లు చేస్తూనే ఉన్నారు. ఎన్ని ఓపెనింగ్లు చేశారు మహానుభావుడు. అయ్యా గురువుగారు ఉన్నారేటండి ఇక్కడ?
ఎక్కడో ఉంటారులేండి.
సరే తప్ప ఈ గది ఎవరిది?
ఆ గది అండి, ఆ గది మీదేనండి అంటే అర్థం కాలేదు బాబు గారు. బాబుగారు, మా పెద్దమ్మాయి చింతామణిదండి.
ఏంటి నా చింతలో, నా లవ్వరు, నా డార్లింగ్, నా చింతలు.
అవునండి. మీరు అవునండి.
అయితే తప్ప ఒకసారి లోపలికి వెళ్ళి చూసి వచ్చేస్తాను.
వెళ్ళరా నాయనా.
ఆహా, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు.
అయ్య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  బాబు బాబు
లత్తప్ప లోపల ఇలాగ అడుగెట్టేనా ఒకటే జివ్వుమని నరాలన్నీ లాగేస్తున్నాయి లత్తప్ప నరాల.
ఏమైందండి? అదా బాబుగారు, మీలాంటి గొప్పవారు పెద్దవారు వస్తారని అమ్మాయి గది మాత్రమే చేయించానండి ఏసీ.
ఏంటి అమ్మాయి గది ఏసీ చేయించావా? అమ్మాయి ఒక్క గదే చేయించావా?
అవునండి. కానీ బాబు
ఏ మొత్తం చేయించుకోలేపోరా.
మీలాంటి వారి దయ ఉందనుకోండి, ఈ ఇల్లు మొత్తానికి చేయిస్తానండి ఏసీ.
అమ్మా అమ్మా ఏకంగా లక్ష రూపాయలకి జనరేట్ అవుతుందా ముండకాన. నా దయ ఉంటే మొత్తం చేయించేసుకుంటావా ఏసీ?
తను చేయించేస్తాను.
అవునులే, ఫ్రీగా రావాలే కానీ మొత్తం ఈ ఊరంతా చేయించేస్తుంది ఏసీ దరిద్రపు కొట్టి ముండ. సరే కానీ లోపల శబ్దాలు వినపడుతున్నాయి.
అదే బాబు గారు, అమ్మాయి సంగీతం సాధన చేస్తుందండి.
ఇది సంగీతం సంగీతం నేర్చుకుంటుందా?
అవునండి.
ఏమండి మాట మాట సంగీతం నేర్పే గురువు గారికి ఎంత ఉంటుందేటి?
చెప్పండి చెప్పండి, ఏమిటి అడగండి. ఏమిటి ఏమిటండి ఎంత ఉండేది?
ఎంత వయసు ఉంటుంది ఏంటని అడిగితే ఏమిటి అంటదేంటి?
మరి అలాగ అడగాలి కదండి మీరు.
అదే అదే ఎంత వయసు ఉంటుంది ఏంటి
ఆ మా ఉంటే ఒక ముప్పై సంవత్సరాల వయసు ఉంటుందండి.
అంటే నడి వయసు కూడా అన్నమాట.
అవునండి.
అయితే ఒక పని చేయండి, అర్జెంటుగా ఆపిమని చెప్పండి.
ఏమండి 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 ఏందండి?
ఏమీ లేదు ఏమీ లేదు. మరి పెట్లో పెట్టి మరి
ఏమిటండి ఏమిటి కంగారు పడతారు?
అదే పనిగా పెట్టి వాయిస్తూ ఉంటే అరిగిపోతాయేమోనని.
చూడండి బాబు గారు, మా రీడ్స్కి పెట్టెలకి ఏమీ కాదండి, అవి భద్రంగానే ఉంటాయండి.
ఏమో ఏం చేతో
ఏం చేతంటే మా పెట్టెలు బలం అటువంటిదండి. అవి మామూలు పెట్టెలు అనుకుంటున్నారా?
మరి ఏం పెట్లో?
త్రీ మూడు మూడు రకాల పెట్టెలు ఉన్నాయండి మా ఇంట్లో.
మూడు రకాల పెట్లు.
Single reed, double reed, triple reed.
Single reed ఎవరిదే?
మా చిన్నపిల్ల చిత్రదండి.
ఏంటి చిన్నమ్మాయి చిత్రదా?
అవునండి.
మరి డబల్ రీడు,
మా మా పెద్దమ్మాయి చింతామణిదండి.
మరి త్రిబుల్ రీడు.
నాదేనండి.
ముండకానో. ఏమండి ఎంత మీ జర్మన్ జూలెట్ పెట్లయితే ఏం సుఖం చెప్పండి? కింద తొక్కాలా మీద నొక్కాలా?
అవునండి. అవును. ఏ ఏమిటి ఏమిటా మాటలేమిటి?
అదేనండి మెట్లు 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 మెట్లుగా గురుగారు నొక్కుతున్నారా? అలా మీద నొక్కాలా కింద తొక్కాలా నొక్కాలా తొక్కాలా నొక్కాలా తొక్కాలా నొక్కాలా తొక్కాలా తొక్క తొక్కాలా నొక్కాలా.
అవునండి.
అదే పనిగా తొక్కుతూ నొక్కుతూ ఉంటే సాగిపోవు బెల్లోసు.
ఏమిటి ఏమవ్వండి, ఓ భద్రంగా ఉంటాయిలేండి.
సరే కానీ మరి ఈ గది ఎవరిది?
చెప్పండి. ఆగదా బాబు గారు, సిగ్గేస్తుందండి నాకు చెప్పాలంటే.
సిగ్గేస్తుందట మొన్నకే. కాదండి, ఇది సిగ్గుపడుతుందంటే ఎలాగుందో చెప్పమంటారా? చెరువులో చేపలకి సలేస్తుంది అన్నట్టు ఉంది. కాదు, చెరువులో చేపలకి ఎక్కడైనా సలేస్తుందండి, అలాగే ముండకు సిగ్గేస్తుందట. అంటే లోపల ఎవడో ఉన్నాడనమాట. ఆడి సంగతి తేల్చేయాలి ఇప్పుడు. ఆడి సంగతి తేల్చేయాలంటే నేను లోపలికి వెళ్ళాలి.
చూడండి.
ఏమండి ఏమండి ఆగండి ఆగండి, మీరు ఏమనుకోకపోతే ఒక్కసారి లోపలికి వెళ్ళి వచ్చేస్తాను.
బాబు గారు బాబు గారు చాలా కాలం నుంచి వాడకంలో లేదండి ఆ గది.
ఓయ్ ఏమండి, వాడకంలో ఉందో లేదో చూస్తే కదా తెలుసు.
అసలు వద్దండి బాబు గారు, నా మాట వినండి, నా మాట వినండి బాబు.
కాదండి కాదండి, ఒక్కసారండి ఒక్కసారి వెళ్ళి వచ్చేస్తాను లోపల.
తప్పదంట.